నా పేరు నాంచారమ్మ అండి. నేను ప్రకృతి వ్యవసాయ కార్యాలయంలో ట్రైనింగ్ ఎన్ఎఫ్ఏగా పనిచేస్తున్నాను. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో జిల్లా స్థాయిలో కొత్తగా సెలెక్ట్ అయిన ట్రైనింగ్ ఐసీఆర్పీలకి ట్రైనింగ్ జరుగుతుంది 3వ తేదీ నుంచి. ఈరోజు మూడవ రోజు. మూడవ రోజు ట్రైనింగ్లో భాగంగా మేము ఐసీఆర్పీలు కొత్తగా నేర్చుకోవడానికి ఇక్కడికి డెమో ప్లాట్గా తీసుకురావడం జరిగింది. పెనుమూరు మండలం చార్వాగానిపల్లి మన్నెమ్మ రామానాయుడు అనే వాళ్ళ రైతు పొలం దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూడండి, ATM model ప్రధానమైన మెట్టు కాబట్టి ఈ ట్రైనింగ్ ఐసీఆర్పీలు అందరూ ఈ ATM మోడల్ని ఎందుకు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఏ ఏ విత్తనం ఎక్కడ పెట్టాలి, బెడ్ ఎడల్పు ఎంత ఉండాలి, కాలువ ఎంత ఉండాలి, దీనివల్ల ఉపయోగాలు, ఏ విధంగా సోయింగ్ చేయాలని వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మనమ్మ వేసిండే ATM పొలాన్ని లైవ్లో వాళ్ళకి చూపిస్తూ, తర్వాత వాళ్ళ దగ్గర కూడా సోయింగ్ విధానాన్ని కూడా మేము ఇక్కడ ట్రైనింగ్లో భాగంగా నేర్పించడం జరుగుతుంది. మీరందరూ కూడా క్లాస్ రూమ్ ట్రైనింగ్లు తీసుకుంటే అది పుస్తకానికి రాయడానికి పరిమితం అవుతుందని గౌరవ ఈవీసీ సార్ గారు ఉద్దేశంతో పొలంలోకే తీసుకొచ్చి పొలంలోనే ప్రాక్టీస్ చేపించి మోడల్ అనేటి.